హాయ్ అండి రైతన్నలకి నమస్కారం. Welcome back to our channel. ఈరోజు చూసుకున్నట్లయితే ఏప్రిల్ పదిహేను తారీఖు ఈరోజు రైతుల ఖాతాలో మనం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే డబ్బులు అనేది వేస్తున్నారు. అలాగే ఈ రోజు నుంచి రైతులకు ఇంతవరకు ఎవరికైతే రైతు బంధు పడని వాళ్ళు ఉన్నారో, అంటే ఎవరికైతే నాలుగు నుంచి ఎనిమిది ఎకరాల లోపు ఉన్న వారికి మీకు ఈ ఏప్రిల్ ఇరవై తారీఖు లోపు మీ ఖాతాలో డబ్బులు అనేది జమ అయితే కాబోతున్నాయి. అలాగే రైతులకి ఎవరికైతే ఎనిమిది నుంచి పద్నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి మీరు ఈ నెల ఆఖరి వరకు ఖచ్చితంగా వేచి ఉండాల్సిందే. అలాగే రైతులు చాలామంది మాకు రెండు మూడు ఎకరాలు ఉన్నా సరే మాకు ఇంతవరకు రైతు బంధు పడట్లేదని కామెంట్స్ అయితే పెడుతున్నారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏప్రిల్ ఒకటో తారీఖు వరకు తెలంగాణ తెలంగాణలో ఉన్న కొన్ని గ్రామాల్లో ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధు డబ్బులు అనేది అందాయి. కానీ ఇప్పటి నుంచి ఎవరికైతే రైతులకి ఒకటి నుంచి ఎనిమిది ఎకరాల లోపు ఉన్న వారికి ఈ ఏప్రిల్ ఇరవై తారీఖు లోపు తమ ఖాతాలో డబ్బులు వేయటం పూర్తి చేసుకుంటామంటూ నిన్న జరిగిన కమిటీ మీటింగ్లో మనం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ అనేది ఇచ్చారు. ఈ ఒక్క రోజులో రైతుల ఖాతాలో రెండు వేల నూట డెబ్బై ఐదు కోట్ల rythu bandhu rythu bandhu డబ్బులు అనేది విడుదల చేశారు. అది కూడా ఎవరికైతే ఒకటి నాలుగు నుంచి ఎనిమిది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే తమ ఖాతాలో డబ్బులు వేస్తున్నామంటూ చెప్పడం జరిగింది. అలాగే రైతులకి ఎవరికైతే తమ ఖాతాలో రైతు బంధు డబ్బులు పడ్డాయో మీరు ఈ వీడియో కింద మీ జిల్లా అలాగే మీ గ్రామంతో సహా మాకు రైతు బంధు డబ్బులు పడ్డాయని కామెంట్ అయితే పెట్టండి. మీరు ఇలా కామెంట్ పెట్టడం వల్ల ఎవరికైతే రైతులు రైతులకి రైతు బంధు పడని వాళ్ళు ఉన్నారో వారికైతే ఎన్ని జిల్లాలు అలాగే ఎన్ని గ్రామాల వరకు రైతు బంధు డబ్బులు పడ్డాయి అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మార్చి ముప్పై ఒక్క తారీఖు లోపు ప్రతి రైతుకి రైతు బంధు డబ్బులు అందేలా చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఏ రైతుకి రైతు బంధు కూడా పడలేదు. కానీ ఈ రోజు నుంచి రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అనేది వేస్తున్నామంటూ మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిన్న కమిటీ మీటింగ్లో చాలా స్పష్టంగా అయితే చెప్పారు. కాబట్టి రైతన్నలు మీకు రైతు బంధు పడట్లేదని ఆందోళన అయితే పడకండి. మీకు ఈ వారం రోజులలో మీ ఖాతాలో రైతు బంధు డబ్బులు అనేవి ఖచ్చితంగా పడతాయి.